అమ్మో! ఇన్ని సంవత్సరాలు అయిపోయినా సరే ఈ రోజు బాధ అయితే నాకు ఎవ్వరూ తీర్చలేరు. అది చెప్పలేనిది, అసలు ఎవరితో షేర్ చేసుకోలేని బాధ అంతలా ఉంటుంది. అది మా హస్బెండ్ వెళ్ళిపోయిన రోజు, వచ్చిన రోజు ఎంత హ్యాపీగా ఉంటామో వెళ్ళిపోయిన రోజు అందరం పిల్లలు అందరం కలిసి అంతే బాధతో ఉంటామన్నమాట. ఇంక ఒక్కోసారి అనిపిస్తుంది ఇలాంటి జాబ్స్ మనకు అవసరమా అన్నట్టు. అయినా సరే మరి ఏం చేస్తాం, తప్పదు కదని. పొద్దున్న అయితే స్నానం అన్నీ చేసి రెడీ అయిపోయాము. నేను కూడా రెడీ అయ్యాను అనమాట. ఇంకా దేవుడు అన్నీ కూడా చేసి మా హస్బెండ్ అయితే బయలుదేరుతారు. 6:30కి అయితే ట్రైన్ ఉంది, దానికోసమే రెడీ అయితే అవుతూ ఉన్నారు. అలా వెళ్ళే ముందు పూజ చేయడం మా ఇంట్లో అయితే ఎప్పుడు వీళ్ళకి హ్యాబిట్ అనమాట. అది ఇంట్లో ఉన్నా ఇక్కడ ఉన్నా సరే. అలా నేనైతే దేవుడికి పెట్టేసి, ఇంకా మా ఇంటి కులదేవుడు రాముడు కదా, రాముడు బొట్టు అయితే పెట్టేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇప్పుడు వెళ్ళేటప్పుడు గ్లాస్ మంచినీళ్ళు అయితే ఇస్తానన్నమాట. అవి తాగి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా వెళ్ళిపోతారు కదా లాస్ట్ మూమెంట్స్ అని చాలా బాధగా అనిపిస్తూ ఉన్నా సరే మనం మళ్ళీ బాధపడితే వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతామని ఇంకా ఈ మధ్య అయితే వెళ్ళేటప్పుడు ఏడుపునైతే అలా దాచుకుంటూ ఉన్నానన్నమాట. ఫస్ట్ ఫస్ట్లో అయితే చాలా బాధ అనిపించేది. So next.